ప్రజల ఆస్తులను కార్పొరేట్ కంపెనీలకు కట్టబెడితే సహించేది లేదని సిపిఎం జిల్లా కార్యదర్శి do Govindarao, CPI జిల్లా కార్యదర్శి చాపర వెంకటరమణ, సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి తాండ్ర ప్రకాష్లు ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
ఆర్టీఐ డిపార్ట్మెంట్ ఆంధ్ర వర్ష గ్రామ సభ ప్రతి నెల పదకొండు తారీఖు ప్లస్ పదమూడు తారీఖున జరగనున్న కార్యక్రమానికి ప్రజా సంకల్ప వేదిక ఆర్టీఐ డిపార్ట్మెంట్ మద్దిరి రంగ సాయిరెడ్డి, హైకోర్టు న్యాయవాది మద్దిరి రంగ సాయిరెడ్డి గారికి, అలాగే ఉత్తరాంధ్ర రాష్ట్ర కమిటీ బంగారాజు గారు, రాష్ట్ర జాయింట్ సెక్రటరీ ఉల్లి తలుపు గారు, జిల్లా అధ్యక్షులు జగ్గు నరసింహమూర్తి ఆదేశాల మేరకు చింతపల్లి మండలం బల్పం పంచాయతీ అల్లూరు జిల్లా ఆర్టీఐ డిపార్ట్మెంట్ సభ్యులందరూగా ప్రజా శ్రేయస్సు కోసము ప్రతి నెల మీటింగు చేయడం జరుగుతూ ఉంది. కనుక ఆ సుప్రీంకోర్టు న్యాయవాదులు, హైకోర్టు మధ్యరే రంగసాయిరెడ్డి గారు, అలాగే జిల్లా కోర్టు లాయర్ లాయర్లు సోషల్ మీడియా సోషల్ సర్వీస్ చేస్తాను. ప్రజా సమస్యలను పరిష్కరిస్తూ మా బల్పం పంచాయతీ మారుమూల ప్రాంతంలో అనేక గ్రామాలు రోడ్డు సౌకర్యాలు కొన్ని లేని కారణంగా ఆర్టీఐ డిపార్ట్మెంట్లో ఉంటూ ఆరోగ్య సిబ్బంది, విద్యా సిబ్బంది శాఖ వారిని కూడా పరిశీలిస్తూ హైకోర్టు న్యాయవాది మద్దిర రంగసాయి ఆదేశాల మేరకు సభ్యులంతా కలిసి నిర్వహించడం జరుగుతూ ఉంది. అందుకే మాకు ఈ అధికారులు హైకోర్టు న్యాయవాది మద్దిర రంగసాయిరెడ్డి టీం వారు కూడా మాకు సహాయము సపోర్టు ఉండాలని ఆ సభ్యులుగా మేము కోరుకోవడం జరుగుతూ ఉంది. అనేక ప్రాంతాలు అవినీతి అక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దాని కారణంగా ఈ ఆర్టీఐ డిపార్ట్మెంట్ సభ్యులుగా, జిల్లా అడ్వకేట్గా, ఆ పెద్దల ఆదేశాల మేరకు ఆర్టీఐ డిపార్ట్మెంట్ జిల్లా అడ్వైజర్గా సభ్యులంతా కలిసి ప్రజా శ్రేయస్సు కోసము మేము చేయడం జరుగుతూ ఉంది. కనుక ఉన్నత అధికారులంతా కూడా మాకు కోర్టు సపోర్ట్ సహాయాలు సహాయం చేకూరాలని కోరుకుంటున్నాం.